ఒక నిశ్శబ్దమైన రాత్రి తన మౌనపు రెక్కలతో భూమిని కప్పేసింది. చంద్రుడు తన వెండి చూపులతో సముద్రపు అలలను తాకుతుండగా ఆ అలలు చేసే శబ్దం రాత్రి గుండె చప్పుడులాగా వినిపిస్తుంది. ఆకాశంలో నక్షత్రాలు ఒకదానితో ఒకటి కుసకుసలాడుతున్నట్లు మెరుస్తున్నాయి. చెట్ల కొమ్మల మధ్య వెండి చంద్రకాంతి జారిపడి ఆకులపై వెండి అక్షరాలు రాస్తోంది. అదే సమయంలో శైలజ ఆ పాత ఇంటి బయట నిలబడి ఉంది. ఆ ఇల్లు వాళ్ల బామ్మది. తనకెంతో ఇష్టమైన బామ్మ చనిపోయాక చివరిగా ఒకసారి ఆ ఇంటిని చూసిపోదామని వచ్చింది. కాని ఆమెకు తెలియదు ఆ పాత ఇల్లు ఆమె జీవితాన్ని పెద్ద మలుపు తిప్పబోతోందని. శైలజ గుండెనిండా ఆవేదనతో ఆ పాత ఇంటి తలుపు తెరిచింది. తెరవగానే లోపలి నుండి ఒక పురాతన మసక వెలుతురు ఆమె ముఖంపై పడింది. లోపలంతా నిశ్శబ్దం, దుమ్ముతో నిండి గోడలపైన బూజుపట్టి కనిపించింది. అలా అటూ ఇటూ చూస్తుండగా ఆమె చూపు ఒక మూలన ఉన్న చిన్న బల్లపై పడింది. ఆ బల్లపై దుమ్ము పొరల మధ్యలో తన బామ్మ పాత ఫోటో కనిపించింది. ఆమె కళ్లల్లో ఒక్కసారిగా మెరుపు మెరిసి ఆ ఫోటోను చూడగానే ఆమె గుండె బరువెక్కింది. ఆమె కళ్లల్లో కన్నీళ్లు నిండాయి. తన బామ్మతో గడిపిన రోజులు, ఆమె ప్రేమ, ఆ ఇంటిలోని ఆనందం అన్నీ గుర్తుకొచ్చి శైలజ ఆ ఫోటోను గుండెకు హత్తుకొని బాధపడింది. బామ్మా, నువ్వెళ్ళిపోయినా ఈ ఇల్లింకా నీ జ్ఞాపకాలతోనే నిండుంది. నువ్వు నాతో ఉన్నట్టే అనిపిస్తోంది. శైలజ ఇల్లు శుభ్రం చేయడం మొదలుపెడుతుంది. ఒక గదిలో అటకమీద ఒక పాత పెట్టె శైలజకు కనిపిస్తుంది. వెంటనే ఆమె పెట్టె తెరవగానే గాలి ఒక్కసారిగా ఆమెను తాకినట్లు అనిపిస్తుంది. ఏదో మాయాశక్తి ఆమెను చుట్టుముడుతుంది. ఆ పెట్టెలో ఒక విచిత్రమైన బంగారు గడియారం కనిపిస్తుంది. ఆ గడియారం నుండి టిక్ అనే శబ్దం వస్తుంది. ఆ గడియారంలో ముళ్ళు ఉండవు. మధ్యలో నీలిరంగు వజ్రం ఉంటుంది. ఆ గడియారానికి జ్ఞాపకాలను మాయం చేసే శక్తి ఉంది. అది తెలియక శైలజ ఆ గడియారాన్ని తాకగానే ఆ వజ్రం మెరుస్తుంది. వెంటనే తన బామ్మ మరణించిన జ్ఞాపకం మాయమవుతుంది. ఇంతందమైన గడియారం నేనెప్పుడూ చూడలేదు. విచిత్రంగా ఉందే. శైలజ ఆ గడియారాన్ని ఒక చిన్న పెట్టెలో పెట్టి వెళ్ళి పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళి తన మంచం మీద పడుకుంటుంది. కాని ఆమె కళ్లల్లోకి నిద్ర రాలేదు. ఆమె మనసులో ఏదో తెలియని అలజడి. బామ్మ ఫోటో, ఆ గడియారం, ఆ ఇంటి నిశ్శబ్దం అన్నీ కలిసి ఆమెను వెంటాడుతున్నట్టు అనిపించింది. శైలజ పడుకున్న గదిలోకి ఉదయపు సూర్యరశ్మి కిటికీలో నుంచి ప్రకాశవంతంగా పడుతుంది. ఆ వెచ్చని కిరణాలు ఆమె ముఖంపై పడడంతో ఆమె నెమ్మదిగా కళ్ళు తెరచి చూసింది. రాత్రంతా నిద్రలేకుండా గడిపిన అలసట ఆమె ముఖంలో స్పష్టంగా కనిపించింది.
పాత జ్ఞాపకాలతో ఆమె మనసు ఇంకా బరువెక్కి ఉంది. అదే సమయంలో ఎవరో తలుపు కొడుతున్న శబ్దం వినిపించింది. మొదట ఆమె ఆ శబ్దాన్ని పట్టించుకోలేదు. కాని అది గట్టిగా వినిపించడంతో ఆమె వెంటనే లేచి వెళ్లి తలుపు తెరిచింది. బయట ఆమె కోసం ఎదురుచూస్తున్నది ఆమె ప్రాణస్నేహితురాలైన రమ్య. రమ్య ముఖంలో చిరునవ్వు, ఉత్సాహం నిండి ఉన్నాయి.
తలుపు కొడుతుంటే వినిపించట్లేదా? ఏంటి, ఇంకా లేవలేదా నువ్వు?
శైలజ ఇంకా నిద్రమత్తులోనే ఉంటుంది. ఇద్దరూ లోపలికి వెళ్లి కూర్చుంటారు.
నువ్వు రాత్రి వచ్చావని మా నాన్న చెప్పాడు. త్వరగా వెళ్ళి తయారైరా, మనం బయటికి వెళ్దాం.
రాత్రినుంచి నాకు ఏదోలా అనిపిస్తోంది. ఎందుకో అర్థం కావడం లేదు.
ఒంట్లో బాలేదా నీకు? వైద్యం దగ్గరికి వెళ్దామా?
అదేమీ వద్దు. రాత్రి నాకు ఒక పాత గడియారం దొరికింది. అది చాలా విచిత్రంగా ఉంది. దాని గురించి తెలుసుకోవాలి.
మన పాత దుకాణం ఉంది కదా, అక్కడికి వెళ్ళి వివరాలు తెలుసుకుందాం.
శైలజ, రమ్య ఇద్దరూ కలిసి ఆ గడియారం ఉన్న పెట్టెను తీసుకుని దుకాణానికి బయల్దేర్తారు. శైలజ, రమ్య ఇద్దరూ కలిసి పాత వస్తువుల దుకాణానికి చేరుకున్నారు. ఆ దుకాణం బయట చూస్తే సాధారణంగానే ఉంది. కాని లోపల అడుగుపెట్టగానే ఒక వింత ప్రపంచంలోకి వచ్చినట్లు అనిపించింది. దుకాణం నిండా రకరకాల పురాతన వస్తువులున్నాయి. గడియారాలు, పాత విగ్రహాలు, అరుదైన పుస్తకాలు, ఒకప్పుడు రాజులు వాడిన కత్తులు, ఇలా ఎన్నో వస్తువులున్నాయి. గాలిలో పాత వస్తువుల వాసన, ధూళి, పురాతన కాలపు సువాసన కలిసి ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగించాయి. శైలజ, రమ్య లోపల అడుగుపెట్టగానే ఆ దుకాణం యజమానిని చూశారు. అతను ఒక పాత కుర్చీలో కూర్చొని కళ్లద్దాలు పెట్టుకొని ఒక పాత పుస్తకాన్ని చదువుతున్నాడు. అతని ముఖంపై ముడతలు, తెల్లబడిన జుట్టు, గంభీరమైన కళ్లతో అతను ఒక జ్ఞానిలా, ఈ వస్తువులన్నిటికీ చరిత్ర తెలిసిన వ్యక్తిలా కనిపించాడు. తాతయ్య, రాత్రి మా బామ్మ పెట్టెలో ఈ గడియారం దొరికింది. ఇది అన్నిట్లా కాకుండా కొంచెం విచిత్రంగా ఉంది. శైలజ ఆ గడియారం ఉన్న పెట్టెను తీసి ఆ ముసలాయన ముందు ఉంచింది. ఆ ముసలాయన ఆ పెట్టెను తెరిచి ఒక భూతద్దంలో దాన్ని పరీక్షగా చూస్తూ ఉన్నాడు. కొంచెంసేపు దాన్ని పరీక్షించి తన దగ్గర ఉన్న ఒక పుస్తకం తెరచి చూశాడు. ఆ పుస్తకంలో అచ్చం అలాంటి గడియారం చిత్రమే ఉంది.
ఈ గడియారం గురించి నేను చిన్నతనంలో విన్నాను. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఇది అన్ని గడియారాల్లా సమయాన్ని చూపించేది కాదు. దీన్ని ముట్టుకున్న వాళ్ళ జ్ఞాపకాలను దొంగలిస్తుందని మా నాన్నగారు చెప్పేవారు. మీరు దీన్ని ఏమైనా ముట్టుకున్నారా?
నేను రాత్రి దీన్ని ముట్టుకున్నాను. కొంతసేపటికి ఏదో మర్చిపోతున్నట్లుగా అనిపించింది. కాని ఏంటో తెలియలేదు. ఏ విషయం మర్చిపోయానో ఏమో కూడా తెలీదు.
అయ్యో, ఎంత పని జరిగింది! సరే, తెలిసో తెలియకో దీన్ని ముట్టుకున్నావు.
దాని పరిణామాలు నీకు తరువాత తెలుస్తాయి. ఇక మీదట దీన్ని నువ్వే కాదు, ఎవరూ ముట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకో.
ఎలాగో జరిగింది కాబట్టి మనం చేసేదేమీ లేదు. కాని చెడు జరగకుండా ఉంటే అంతే చాలు. దీన్ని పరిష్కరించే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి.
దీని గురించి నేను పూర్తిగా తెలుసుకొని మీకు కబురు చేస్తాను.
అప్పటివరకు వీళ్ళిద్దర్నీ గమనిస్తున్న అర్జున్ కొంచెం దూరంగా నిలబడి వీళ్ల మాటలు వింటాడు. అర్జున్ శైలజకి రమ్యకి చిన్ననాటి స్నేహితుడు. వృద్ధుడి మాటలు విన్న తర్వాత శైలజ, రమ్య అక్కడి నుండి బయలుదేరుతారు. శైలజ, రమ్య వీధిలో నడుచుకుంటూ వెళుతూ ఉండగా వారిని అర్జున్ ఆపుతాడు.
ఆగు శైలజ, ఇందాకట్నుంచి నువ్వు మాట్లాడేది నేను విన్నాను. ఆ గడియారాన్ని వాడటం ఆపు. దాన్ని వీలైనంత త్వరగా నాశనం చెయ్యాలి.
దాని గురించి నీకెలా తెలుసు?
మీరు వెళ్ళిన చోటే నేను పనిచేస్తున్నాను. అయినా మా గురువుగారు అక్కడున్న గ్రంథాలయాల్లో దీని గురించి ఒక పాత పుస్తకాల్లో చదివాను. దీన్ని ముట్టుకున్న వాళ్ళు ముట్టుకున్న ప్రతిసారి వారి జ్ఞాపకాల్లో ఒకటి మాయమైపోతుందంట.
అబ్బో, వచ్చాడండి. మేం మాట్లాడుకున్నది విని ఇప్పుడు నీకు అంతా తెలిసినట్టు డబ్బా కొడుతున్నావా? వెళ్ళి నీ పని చూసుకో అర్జున్. ఏం చేయాలో మాకు తెలుసులే. పద శైలజ, మనం వెళ్దాం.
అంటూ అర్జున్ మాటలు వినకుండా రమ్య శైలజను లాక్కొని వెళ్ళిపోతుంది.
ఆగు శైలజ, నేను చెప్పేది విను, నువ్వు ప్రమాదంలో ఉన్నావు.
అర్జున్ ధ్యాసంతా ఆ గడియారం మీదే ఉంటుంది. ఎలాగైనా శైలజను కాపాడాలని వెంటనే శైలజ ఇంటికి బయలుదేరుతాడు. రమ్య తన ఇంటికి వెళ్ళిపోతుంది. శైలజ కూడా ఇంటికి వెళ్ళి ఆ పెట్టెను తెరచి చూస్తుంది. ఏదో మాయ కమ్మినట్టు తనకు తెలియకుండానే ఆ గడియారం బయటకు తీసి చేతిలో పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఆ గడియారం ముట్టుకోగానే అర్జున్ జ్ఞాపకాలు మాయమైపోతాయి. అదే సమయంలో అర్జున్ శైలజ ఇంటి తలుపు కొడతాడు. శైలజ వచ్చి తలుపు తీస్తుంది. శైలజ అర్జున్ని చూసి, ఎవరు నువ్వు? ఈ సమయంలో ఎందుకొచ్చావు? దారి తప్పావా?
ఆ? నేను ఎవరా? కొంపతీసి ఆ గడియారాన్ని మళ్ళీ ముట్టుకున్నావా? ఆచ్చా! నేను చెప్పాను కదా, నువ్వు వినలేదు. ఇప్పుడు నన్ను మర్చిపోయావు. బా, ఇప్పుడేం చెయ్యాలి?
ఏం మాట్లాడుతున్నావు? అసలెవరు నువ్వు? నేను నిన్ను మర్చిపోవడమేంటి?
శైలజ, నేను చెప్పేది విను ముందు. ఆ గడియారాన్ని నాశనం చెయ్యాలి, లేదంటే నీకే ప్రమాదం.
నా గురించి ఆలోచించడానికి నువ్వెవరు? నన్నెందుకు కాపాడాలనుకుంటున్నావు?
ఎందుకంటే నేనే నీ స్నేహితుణ్ణి, నీ జ్ఞాపకాల్లో నేను కూడా ఉన్నాను కాబట్టి.
అంటూ ఆ ఇద్దరూ వాదించుకుంటుండగా హఠాత్తుగా ఇంటి ముందు ఒక పెద్ద వెలుగు, గంభీరమైన శబ్దం వస్తుంది. ఇద్దరూ అటువైపు చూస్తారు. చీకటి మేఘాల నుండి స్మృతిభక్షకుడు అనే రాక్షసుడు నీలిరంగులో మెరిసే కళ్ళు, పెద్ద పెద్ద రెక్కలు విప్పుతూ గంభీరంగా నవ్వుతూ భయంకర రూపంలో ప్రత్యక్షమవుతాడు.
<laughs> ఒక జ్ఞాపకం రుచి చూస్తాను. <laughs>
శైలజ మరియు అర్జున్ భయంతో ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతారు. ఒక్కసారిగా ఆమె బాల్యంలో మొదటి నవ్వు మాయమవుతుంది. ఆమె మనసులో ఖాళీగా అనిపిస్తుంది. కాని ఆమెకు కారణం తెలియదు. ఆ రాక్షసుడు జ్ఞాపకం తీసుకోగానే వెంటనే మాయమైపోతాడు.
చూసావా, ఇప్పటికైనా నన్ను నమ్ము. ముందు ఆ గడియారాన్ని నాశనం చేద్దాం. ఏం చెయ్యాలో ఆలోచించి రేపు ఉదయాన్నే వస్తాను.
శైలజ ఆలోచనలో పడుతుంది.
సరే, నేను రేపు పొద్దున్నే వస్తాను. అంతవరకు గడియారాన్ని ముట్టుకోకుండా ఉండు. నేను తిరిగి వచ్చే వరకు జాగ్రత్తగా ఉండు.
అని చెప్పి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శైలజ ఆ గడియారం గురించి ఆలోచిస్తూ ఆమె ఇంటి దగ్గరలో ఉన్న జలపాతం వద్దకు వెళ్లి ఒంటరిగా కూర్చుంది. ఆ జలపాతం హోరు శబ్దం ఆమె మనసులోని అలజడిని ప్రతిబింబిస్తున్నట్టు అనిపించింది. శైలజ తన ఆలోచనల్లో మునిగి ఉండగా హఠాత్తుగా జలపాతం నుండి ఒక ప్రకాశవంతమైన బంగారు కాంతి వెలువడింది. ఆ కాంతి క్రమంగా ఒక స్త్రీ రూపంలోకి మారింది. ఆమె చూడడానికి దేవతలా ఉంది. ఆమె కళ్ళు జలపాతం నీటిలా పారదర్శకంగా, ప్రశాంతంగా ఉన్నాయి. ఆమె దుస్తులు నీటితో అల్లినట్లుగా మెరుస్తున్నాయి. ఆమె మరెవరో కాదు, ఆ జలపాతాన్ని, దాని చుట్టూ ఉన్న అడవిని సంరక్షించే నీటి సంరక్షకురాలు మైరా.
ఆ గడియారం గురించిన రహస్యం తెలుసుకోవాలనుకుంటున్నావా?
శైలజ ఆశ్చర్యంతో నోటమాట రాకుండా మైరా వైపు చూసింది.
నీ బామ్మ నాకు మంచి స్నేహితురాలు. ఆ గడియారం ఒక శక్తివంతమైన వస్తువు. దాన్ని ఎలా వాడాలో నీ బామ్మకు మాత్రమే తెలుసు.
ఆ గడియారం వల్ల నేను నా జ్ఞాపకాలను కోల్పోతున్నాను. ఆ గడియారాన్ని నాశనం చేస్తే అన్నీ తిరిగొస్తాయా?
అది అంత సులభమైంది కాదు. అడవిలో కాలకవాటం అనే ప్రదేశం ఉంది. అక్కడ స్మృతిభక్షకుడు ఉంటాడు. అతనితో యుద్ధం చేయడానికి నీకు చాలా శక్తి కావాలి. ఆ ప్రదేశం చేరుకోవాలంటే చాలా కష్టం. అణువణువులో మృత్యువు పొంచి ఉంటుంది.
ధన్యవాదాలు. నేను నా జ్ఞాపకాలను తిరిగి సంపాదించుకోవడానికి నా ప్రయత్నం నేను చేస్తాను
ఇదిగో, ఇది శక్తివంతమైన దుప్పటి. దీనిని నీతో ఉంచుకో, నీకు అవసరమవుతుంది.
అని ఒక దుప్పటిని ఇచ్చి వెంటనే అదృశ్యమవుతుంది. ఈలోగా శైలజను వెతుకుతూ అర్జున్ అక్కడికి వస్తాడు.
ఇక్కడున్నావా? ఇప్పుడు మనం పాత గ్రంథాలయానికి వెళ్ళాలి. అక్కడ మనకి దీని గురించి ఏమైనా తెలిసే అవకాశం ఉంది. తొందరగా పద.
అవసరం లేదు. నిన్న వచ్చిన రాక్షసుడి పేరు స్మృతిభక్షకుడు. వాడు అడవిలో కాలకవాటం అనే ప్రదేశంలో ఉంటాడు. మనం అక్కడికి వెళ్ళి వాణ్ణి అంతం చేయాలి.
ఇవన్నీ నీకెలా తెలుసు?
శైలజ జరిగింది అర్జున్కి వివరిస్తుంది. ఇద్దరూ అడవికి వెళ్లడానికి సిద్ధమయ్యారు. శైలజ, అర్జున్ అడవిలోకి బయల్దేరుతారు. మైరా ఇచ్చిన దుప్పటిని కప్పుకొని ముందుకు సాగుతారు.
ఆ దుప్పటి కప్పుకున్నాక వాళ్ళిద్దరి చుట్టూ ఒక శక్తి కవచం ఏర్పడుతుంది. దారిలో ఎన్నో మంచు పర్వతాలు దాటుతారు. అప్పుడది వెచ్చదనాన్నిస్తుంది. కొంత దూరం వెళ్ళాక అగ్నిపర్వతం దాటుతారు. అప్పుడది చల్లదనాన్నిస్తుంది.
ఈ దుప్పటి వల్లే మనం వీటిని దాటగలుగుతున్నాం. లేదంటే మన ప్రాణాలు ఎప్పుడో పోయేవి
అనుకుంటూ ముందుకు వెళ్తారు. ఒక దట్టమైన అడవి వస్తుంది. హఠాత్తుగా వాతావరణం మొత్తం వేడిగా అయిపోతుంది. భూమిలో నుండి రకరకాల భయంకరమైన కీటకాలు, పాములు బయటకి రావడం మొదలవుతాయి. శైలజ అవి చూసి భయపడుతుంది. కాని అర్జున్ దుప్పటితో వాటిని కొట్టి తరిమేసి దానిని శుభ్రం చేస్తాడు. ఆ కీటకాలు ఎంత భయంకరంగా ఉన్నాయో! ఇంకా ఇలాంటివి ఎన్ని దాటాలో ఏమో!
నాకెందుకో మనం దగ్గరలో వచ్చేసామనిపిస్తోంది.
ప్రతిచోటా శైలజ తన చిన్న చిన్న జ్ఞాపకాలను కోల్పోతూ ఉంటుంది. అలా కొంత దూరం నడిచాక హఠాత్తుగా నిప్పుల వర్షం మొదలవుతుంది. ఇద్దరూ వెంటనే వారి దగ్గర ఉన్న దుప్పటిని కప్పుకుని వారి ప్రయాణం కొనసాగిస్తారు. కొంత దూరం వెళ్ళాక ఒక పెద్ద మాయా రంధ్రం కనిపిస్తుంది. అది విచిత్రంగా మెరుస్తూ ఉంటుంది. అక్కడేదో ఉంది.
బహుశా మనం వెతికే ద్వారం అదేనేమో.
ఇద్దరూ కలిసి ఆ రంధ్రం ముందు నిలబడతారు. ధైర్యంగా ద్వారంలోకి అడుగుపెడతారు. లోపలికి వెళ్ళగానే అంతా చీకటిగా ఉంటుంది. అర్జున్ పక్కన ఉన్న కాగడాని వెలిగించి దాన్ని పట్టుకుని ముందుకు నడుస్తూ ఉంటారు. ఒక పెద్ద చెట్టు కింద స్మృతిభక్షకుడు నిద్రిస్తూ ఉంటాడు. అతను ఉన్న చెట్టుకి శైలజ దగ్గర ఉన్న గడియారం లాంటిది మరొకటి వేళ్లాడుతూ ఉంటుంది. కాని అది మెరుస్తూ ఉంటుంది. ఆ గడియారం చూశావా? అచ్చం నా దగ్గర ఉన్న గడియారంలాగే ఉంది.
దానితోనే నీ జ్ఞాపకాలని ఆ రాక్షసుడు తింటున్నాడేమో.
ఇద్దరూ ముందుకి నడుస్తూ ఉన్నారు. మధ్యలో ఒక వలలాంటిది వారికి అడ్డుపడుతుంది. దానిని ఎలా దాటాలో తెలియక తికమక పడుతూ ఉంటారు. ఇంతలో శైలజకి మైరా చెప్పిన విషయాలు గుర్తుకు వస్తాయి.
మీరు చాలా దూరం ప్రయాణించాక ఒక వలలాంటిది కనిపిస్తుంది. దీన్ని దాటి కాలకవాటం ప్రవేశించాలంటే నీకు అత్యంత విలువైన ఒక జ్ఞాపకాన్ని వదులుకోవాలి.
అది వదిలేస్తే నాకంటూ విలువైన జ్ఞాపకం ఏదీ ఉండదు.
అవును, కానీ మిగతా అన్నీ రక్షించబడతాయి.
శైలజ తన బామ్మతో ఉన్న చివరి క్షణం జ్ఞాపకాన్ని వదులుతుంది. ఆమె కళ్లల్లో కన్నీళ్లు నిండి ఉన్నాయి. కాని ఆ కన్నీళ్ల కారణం కూడా ఆమెకు గుర్తులేదు. ఇంతలో స్మృతిభక్షకుడు నిద్రలేస్తాడు. శైలజ, అర్జున్ ఇద్దరూ ఆ వలలోకి ప్రవేశిస్తారు. స్మృతిభక్షకుడు గంభీరంగా నవ్వుతూ శైలజ జ్ఞాపకాలన్నిటినీ శక్తివంతంగా పీలుస్తూ ఉంటాడు. అర్జున్ తన దగ్గర ఉన్న కత్తితో దాడి చేస్తాడు. కాని భక్షకుడి శక్తి విపరీతంగా ఉంటుంది. స్మృతిభక్షకుడు జ్ఞాపకాలు పీల్చుకున్న ప్రతిసారీ అతని దగ్గర ఉన్న గడియారం విపరీతంగా మెరవడం అర్జున్ గమనిస్తాడు. ఇంతలో శైలజ గడియారాన్ని పైకెత్తి, నా జ్ఞాపకాలు నాకు కావాలి అర్జున్ గడియారం వద్దకు వెళ్లడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కాని స్మృతిభక్షకుడు అర్జున్ని తన శక్తితో బలహీనపరుస్తూ ఉంటాడు.
శైలజ, నీ జ్ఞాపకాలన్నీ నువ్వు తిరిగి పొందాలంటే ఆ గడియారాన్ని నాశనం చెయ్యాలి. నేను స్మృతిభక్షకుణ్ణి దారి మళ్లిస్తాను. నువ్వు వెళ్ళి ఆ గడియారాన్ని నాశనం చెయ్యి.
అర్జున్ చెప్పినట్టే శైలజ ఆ గడియారం దగ్గరికి వెళుతూ ఉంటుంది. స్మృతిభక్షకుడు అర్జున్తో తీవ్రంగా యుద్ధం చేస్తూ ఉంటాడు. శైలజని స్మృతిభక్షకుడు చూసి తన శక్తితో దూరంగా నెట్టివేస్తాడు. శైలజ దూరంగా వెళ్లి పడిపోతుంది. ఆమె తలకు తీవ్ర గాయమవుతుంది. రక్తం కారుతూ ఉంటుంది. శైలజ పక్కన ఒక పెద్ద రాయి ఉంటుంది. ఆమె దానిని తీసుకుని ఆ గడియారం వద్దకు వెళ్లి దాన్ని పగలగొడుతుంది. చిన్న చిన్నగా గడియారం ముక్కలవడం మొదలవుతుంది. స్మృతిభక్షకుడు పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటాడు. అతను పీల్చుకున్న జ్ఞాపకాలన్నీ ఒక్కొక్కటిగా అతని శరీరం నుండి బయటకు వస్తూ ఉంటాయి. అలా శైలజ ఆ గడియారాన్ని ముక్కలు ముక్కలుగా చేసేస్తుంది. ఆ గడియారం నాశనం అవ్వగానే శైలజ దగ్గర ఉన్న గడియారం కూడా ముక్కలు ముక్కలుగా పగిలిపోతుంది. దాని నుండి మాయాకాంతి విరబూస్తుంది. గడియారం పగిలిపోయిన తర్వాత స్మృతిభక్షకుడి శక్తి నశించిపోతుంది. జ్ఞాపకాలు తిరిగి వస్తాయి. అర్జున్ జ్ఞాపకం కూడా తిరిగి వస్తుంది. వెంటనే అద్భుతమైన వెలుగులో మైరా ప్రత్యక్షమవుతుంది. ఆ రాక్షసుడిని ఒక చిన్న గాజు సీసాలో బంధిస్తుంది.
కృతజ్ఞతలు, మీరు సాధించారు. ఇక ఈ రాక్షసుని పని నేను చూసుకుంటాను. మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి.
అని చెప్పి మైరా స్మృతిభక్షకుడిని తీసుకుని మాయమైపోతుంది. ఆకాశంలో కాంతి ప్రసరించి ఆ ప్రాంతమంతా సాధారణంగా మారుతుంది. శైలజ అర్జున్ని చూసి ఇలా అంటుంది. అర్జున్, నన్ను క్షమించు. నువ్వు నా జ్ఞాపకాలని తిరిగిచ్చావు.
సరే కాని ఇప్పటి వరకు మనం ఇక్కడికి వచ్చిన దారి గుర్తుందా నీకు? పద, ఇంటికి వెళ్దాం.
ఆ విరిగిపోయిన గడియారాన్ని పక్కన ఉన్న మాయా సరస్సులోకి అర్జున్ విసిరేస్తాడు. తన జ్ఞాపకాలు తనకి తిరిగి రావడంతో శైలజ సంతోషంగా ఉంటుంది. శైలజ అర్జున్తో కలిసి ఇంటికి తిరిగి వెళ్తుంది. ఈ ప్రయాణం వారి జీవితంలో ఎన్నో విలువైన పాఠాలను నేర్పింది. కోల్పోయిన జ్ఞాపకాలను తిరిగి పొందడం కన్నా కొత్త జ్ఞాపకాలను సృష్టించడం గొప్పదని వారికి అర్థమవుతుంది. జీవితంలో కొత్త ఆశలు, కొత్త జ్ఞాపకాలతో ముందుకు వెళతారు.